తాగుబోతుల దగ్గర కూర్చుంటే నేనేమంటారు చెప్పండి? తాగుబోతుడు అంటాను. ప్యాకెట్ దగ్గర కూర్చుంటే ఏమంటారు చెప్పండి? అది ఎంత ప్యాకెట్ గుంపురు అంటాను. పాపం చేసేవారు ఇంటి దగ్గర కూర్చోండి. ఒక ఇంటి దగ్గర ఎల్లప్పుడూ పాపం జరుగుతుంది అనుకోండి, ఆ ఇంటి దగ్గర కూర్చొని నేను ఏమంటారు చెప్పండి? నువ్వు ఎంత పరిశుద్ధురాలువైనా, నువ్వు ఎంత భక్తి గలదానవైనా, నువ్వు ఎంత ప్రార్థనా పరులైనా సరే, పాపము జరిగే చోట నువ్వు ఉంటే ఖచ్చితంగా ప్రజలు నీ మీద ఏ ముద్ర చెప్పండి? ఆమె పాపిరా అంటాను. నేను అంటాను, ఆ ముద్ర నీ మీద ఎందుకు వేసుకుంటున్నావు? ఆ ముద్ర నీ మీద ఎందుకు వేసుకుంటున్నావు? నేను అంటాను, దుష్టులు ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గం నిలవకూడదు, అపహాస్తులు కూర్చుని చోట కూర్చోకూడదు. నేను ఒకటే చెప్తున్నా ప్రియ దేవుడు, నీ వస్త్రమును కాపాడుకోవాలి. యోసేపు తన వస్త్రాన్ని కాపాడుకున్నాడు. ఎవరి కొరకు బ్రతుకుతున్నావు నువ్వు? ఎవరి కొరకు బ్రతుకుతున్నావు? యోసేపు దేవుని కొరకు బ్రతికాడు కాబట్టి వస్త్రాన్ని కాపాడుకున్నాడు. యోసేపు దేవుని కొరకు దేశం కాని దేశంలో, నాన్నవారు ఎవరు లేని ప్రాంతంలో యోసేపు నిలబడ్డాడండి. నువ్వు నిలబడలేకపోతున్నావు, నువ్వు నిలబడలేకపోతున్నావు దేవుని కొరకు, నువ్వు ఉండలేకపోతున్నావు, నీ వస్త్రాన్ని కాపాడుకోలేకపోతున్నావు. నేనంటాను, ఓ యవనస్తుడా, ఓ యవన చెల్లి, ఓ తల్లి, అక్క, నీ వస్త్రాన్ని కాపాడుకుని చూడు, నీ వస్త్రాన్ని కాపాడుకుని దేవుని కొరకు నిలబడి చూడు. నేనంటాను, నిన్ను విడిచిపెట్టేవాడు కానీ కదా, నీ విడిచిపెడతాడు, విడిచిపెడతాడు. నీ కొరకు తన శరీరం అంతా నలగొట్టుకున్నాడు, నీ కొరకు తన రక్తమంతా ఇచ్చాడు. నువ్వు అడిగితే ఏదైనా చేయగలను ఆయన చేసే దేవుడు.